Hi friends, welcome back to our channel. మనం ఈరోజు కార్తీక మాసంలో ఎన్ని రకాల దీపాలు వెలిగించాలో, అసలు దీపం యొక్క ప్రాముఖ్యత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే దీపాల మాసం. ఈ మాసంలో దీపం వెలిగించడం అత్యంత పవిత్రమైన పుణ్యకార్యంగా చెప్పబడుతుంది. కార్తీక మాసంలో దీపం వెలిగించే ప్రాధాన్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసం శివుడు, విష్ణువు ఇద్దరికీ అత్యంత ప్రియమైన మాసం. ఈ మాసంలో పగలు ఉపవాసం, రాత్రి దీపం వెలిగించడం ద్వారా మన పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. దీపం వెలిగించడం అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పొందడం అని అర్థం. దీపం వెలిగితే అది మన ఇంటి చీకటిని మాత్రమే కాదు, మన మనసులోని చీకటిని కూడా తొలగిస్తుంది. అసలు దీపం వెనుక ఉన్న ఒక పురాణ కథ గురించి మనం తెలుసుకుందాం. ఒకప్పుడు గౌతమ మహర్షి ఆశ్రమం దగ్గర ఒక పాపాత్ముడు ఉండేవాడు. అతను జీవితంలో ఎన్నో పాపాలు చేశాడు. దొంగతనం, అబద్ధాలు, హింస. ఒకరోజు యాదృచ్ఛికంగా కార్తీక మాసంలో శివాలయంలోకి ప్రవేశించి అక్కడ ఉన్న దీపం వెలిగించాడు. ఆ దీపం వెలిగించిన క్షణంలోనే ఆయన పాపాలు క్రమంగా నశించాయి. తరువాత మరణం తరువాత విష్ణులోకంలో జన్మ పొంది ఆత్మశుద్ధి పొందింది. అప్పుడు శివుడు పార్వతీదేవికి ఇలా చెప్పాడు. కార్తీక మాసంలో ఒక దీపమైన నా ఆలయంలో వెలిగిస్తే ఆ వ్యక్తి పాపం దూరమవుతుంది. నాది విష్ణువుది ఒకటే తత్వం కాబట్టి ఈ దీపం ఇద్దరికీ సమర్పించినట్లే అవుతుంది అని శివుడు చెప్పాడు. అసలు కార్తీక మాసంలో ఏ దీపాలు వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ప్రత్యేకంగా పంచదీపం లేదా Tulasi deepam వెలిగించడం శ్రేయస్కరం. ఇంటి ముందు సాయంత్రం సమయంలో దీపం వెలిగించాలి. తులసి చెట్టు ముందు Tulasi deepam తప్పనిసరిగా వెలిగించాలి. నదీ తీరంలో లేదా చెరువు వద్ద Nadi deepam లేదా Kartika deepam వెలిగించాలి. దేవాలయంలో శివలింగం ముందు లేదా విష్ణువు ముందు దీపం వెలిగించడం వల్ల కలిగే ఫలితాలేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వజన్మల పాపాలు మన పాపాలు దహనం అవుతాయి. ఇంటిలో దారిద్ర్యం తొలగి ఐశ్వర్యం వస్తుంది. శాంతి, ఆరోగ్యం, సంతోషం పెరుగుతాయి. భక్తి, జ్ఞానం, ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. దీపం వెలిగించేటప్పుడు తప్పకుండా ఈ శ్లోకం చదువుకొని దీపం వెలిగించండి. దీప జ్యోతిర్ పరబ్రహ్మ దీప జ్యోతిర్ జనార్దనః దీపో మే హరతు పాపం సంధ్యాదీపం నమోస్తుతే అనే శ్లోకాన్ని చదువుతూ దీపం వెలిగించండి. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, దీపం పరబ్రహ్మ స్వరూపం, దీపం జనార్దనుడు, ఈ దీపం నా పాపాలను దహనం చేయుగాక అని ప్రార్థన. కాబట్టి కార్తీక మాసంలో దీపం వెలిగించడం అంటే దేవునికి భక్తి సమర్పణ మాత్రమే కాదు, మన జీవిత చీకటిని వెలుగులోకి తెచ్చే ఆధ్యాత్మిక క్రియ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.